Bigg Boss Telugu season నైన్లో మరో వారం ముగియడంతో ఇక మిగిలింది ఈ సీజన్లో కేవలం ముచ్చటగా మూడు వారాల ఆట మాత్రమే. అయితే కంటెస్టెంట్స్లో కొంతమంది మాత్రం తమ గేమ్ని పక్కన పెట్టి ఇతర అంశాలపై ఫోకస్ పెట్టడంతో ఈరోజు బిగ్ బాస్ వేదిక మీదకి వచ్చిన నాగార్జున వారి తాట తీశాడనే చెప్పాలి. ముఖ్యంగా రీతు గత కొన్ని వారాలుగా అంటే దాదాపుగా ఈ సీజన్ ప్రారంభం నుంచి గేమ్ అంటే ఏంటో పక్కన పెట్టేసి ఫోకస్ మొత్తం డెమోన్ పైనే పెట్టి అడుగులు ముందుకు వేస్తుంది. గేమ్ కంటే నాకు డెమోనే ఎక్కువ అన్నట్టుగా మారిపోయింది రీతు ఆట, అలాగే రీతు మాట కూడా. ఇక ఈరోజు నాగార్జున గారు స్టేజ్ పై నుండి రీతుతో మాట్లాడుతూ నీకు డెమోన్ ఎక్కువ ఇష్టమా గేమ్ ఎక్కువ ఇష్టమా అంటే రీతు సమాధానం చెప్పలేకపోతే నాగార్జున నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ నీ అలవాట్లే చెప్పేస్తున్నాయి నీకు డెమోనే ఎక్కువ అనేసి. అది అంతవరకు ఉంటే సరిపోదు, కానీ నువ్వు వచ్చిన విషయాన్ని పక్కన పెట్టేసి ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్తున్నా కూడా గేమ్పై ఫోకస్ పెట్టలేకపోతున్నావు. ఎవరైనా డెమోన్ అంటే ఒక్క మాట అన్నా కూడా ఎగేసుకుంటూ పడుతున్నావు. అక్కడ వారు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అన్నది కూడా పక్కన పెట్టేసి నువ్వు మధ్యలో దూరి డెమోన్కి నేను సపోర్ట్ చేస్తాను అంటూ మాట్లాడుతున్నావు. ముఖ్యంగా నామినేషన్ సమయంలో జరిగిన గొడవ గురించి ప్రస్తావిస్తూ నామినేషన్ సమయంలో ఇమాన్యుయల్, డెమోన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే మధ్యలో నువ్వు ఎందుకు దూరావు రీతు? అసలు కళ్యాణ్ దూరడమే అక్కడ తప్పు అనుకుంటే మధ్యలో నువ్వు కూడా వచ్చేసావు. అక్కడ నువ్వు రావడంతో ఆ గొడవ మరింత పెద్దగా మారింది, ఫిజికల్ వరకు వెళ్ళిపోయింది. ఆ కారణంగానే, ముఖ్యంగా నీ కారణంగానే కళ్యాణ్ డెమోన్ గొంతు పట్టుకోవడం, డెమోన్కు అది నెగిటివ్ అవ్వడం జరిగింది. అక్కడ నువ్వు నోరెత్తకుండా పక్కన కూర్చొని ఉంటే డెమోన్ పరిస్థితి ఈరోజు మరోలా ఉండేది, డెమోన్కి ఎల్లో కార్డు కూడా వచ్చేది కాదు అంటూ చెప్పడంతో రీతు తలదించేసుకుందనే చెప్పాలి. ఏదేమైనా కూడా తన గేమ్ కోసం కాకుండా డెమోన్ గేమ్ కోసమే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతుందా అనే అనుమానం అందరిలో కూడా ఉందనే చెప్పాలి. మరి నాగార్జున రీతు గురించి మాట్లాడిన మాటలు కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.